నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Yadagirigutta పోలీస్ స్టేషన్లో ఏసీపీ శ్రీనివాస్ నాయుడు విలేకరుల సమావేశం. రోడ్డుపై దొరికిన బంగారం ఉన్న బ్యాగ్ను నిజాయితీగా పోలీసులకు అప్పజెప్పిన భార్యాభర్తలు. మంథనిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వైభవంగా బతుకమ్మ సంబరాలు. మున్సిపల్ కార్యాలయం ఎదుట భవానీ దీక్షాపరుల నిరసన. ఈ రోజు ఉదయం రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ లోయర్ మానేరు డ్యాం కట్టపై కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ స్వచ్ఛతా హీ శ్రమాదానం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జిల్లా collector Pamela Satpathy, municipal commissioner, SUDA chairman Komatireddy Narender Reddy, Congress నేత వెలిచాల రాజేందర్రావు తదితరులతో కలిసి శ్రమదానం చేయడం జరిగింది.
ఉండేలా దేశానికి సేవ చేయడం కొరకు మనమందరం సమయం కేటాయించ కేటాయించడానికి ప్రతి సంవత్సరం వంద గంటలు అనగా ప్రతి వారం రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తానని, పరిసరం అపరిశుభ్రం చేయనీయను అని స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబం, నా పట్టణం, నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా.
అవగాహన కలగడానికి ప్రజలందరూ భాగస్వాములు అయితే తప్ప ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు పిలుపునిచ్చినా ప్రజల భాగస్వామ్యం లేని ఆ కార్యక్రమాలు విజయవంతం కావు. కాబట్టి ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభిస్తా ఉన్నారు. గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, సుడా చైర్మన్ గారు, అదేవిధంగా రాజేంద్రరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి వివిధ సంఘాలుగా వివిధ వ్యవహారాల్లో కొంతమంది ఉద్యోగం కొరకు, కొంతమంది ఉద్యోగం చేసేవాళ్ళు, పాత్రికేయులు, పోలీసు, పారిశుద్ధ సిబ్బంది అందరూ కూడా కలిసి అలా సమిష్టిగా సమూహంగా కలుసుకొని ఈ డ్యాం రేపొద్దున బతుకమ్మ ఉత్సవాలు అయితే ఎంత పరిశుభ్రంగా ఉంచాలనే ఆలోచనతో కమిషనర్ గారి ఎంపిక మేరకు ఇక్కడ ఈ రోజు కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇది ఒక రోజు కొరకు పరిమితమైన, ఒక గుంట కొరకు పరిమితమైనటువంటి కార్యక్రమం కాదు. నేను ఒక రోజు హైదరాబాద్ లో ఒక కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఒక తల్లి ఒక బాబు వచ్చి, మామూలుగా ఐదారో తరగతి చదువుతున్న పిల్లవాడు ప్రతి వారం రెండు గంటలు ఆదివారం రోజు హైదరాబాద్ లో లేక్స్ క్లీనింగ్ కొరకు తను వెళ్లి రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేస్తా ఉన్నాడు. ఇదొక హ్యాబీగా, ఇదొక అలవాటుగా, మన జీవితంలో ఇదొక భాగంగా స్వచ్ఛత అనేది చేసుకుంటే తప్ప రాబోయే కాలం లోపల మనం తరాలు మరి బాగుండేటువంటి పరిస్థితి లేదు. ఇది పారిశుద్ధ్యాన్ని కాపాడుకుంటూ, కాలుష్య నివారణ చేస్తూ, మనం పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా మన వ్యవహార శైలి ఉండాలి. ఇక్కడ మనం తిన్న చెత్త ఎక్కడ కూడా ఎక్కడెక్కడ రోడ్ల మీద వేసేటువంటి విధంగా ఉన్నట్టయితే సమాజంలో సామదాన భేద దండ ముందుగా కన్విన్స్ చేస్తూ అందరికీ అవగాహన తెలిసినప్పటికీ కూడా మనం ఏ కవర్ ఐస్ క్రీమ్ తింటారు, బండ్లు పోతుంటే రోడ్డు మీద వారేసిపోతూ ఉంటారు. అట్లా కాకుండా దానికి ఒక డస్ట్బిన్, ఒక వ్యవస్థ, తడి పొడి చెత్త అన్ని రకాల ఏర్పాట్లు చేసిన తర్వాత కూడా నిర్లక్ష్యం వహిస్తే ముందు అందరికీ కూడా అవగాహన కలగడానికి ఇటువంటి కార్యక్రమం చేస్తూ దాని తర్వాత పెనాల్టీ ప్రకారంగా కూడా పోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కంపల్సరీ మ్యాండేటరీ మన పర్యావరణాన్ని కాపాడుకొని, పారిశుద్ధ్యాన్ని కాపాడుకొని, కాలుష్య నివారణను కాపాడుకొని ఉంటేనే భవిష్యత్ తరాలకు మనం ఏదైనా ఇచ్చినట్టు తప్ప ఇప్పటికే చూస్తా ఉన్నాం ఢిల్లీ లాంటి మహానగరాలు మాస్కులు పెట్టుకోకుండా, ఆక్సిజన్ లేకుండా, ఆక్సిజన్ క్లీనర్ ఇంట్లో లేకుండా ఉండేటువంటి పరిస్థితులు దేశ రాజధానిలో. తెలంగాణలో మనం ఇప్పటికే అటువంటి నియంత్రించడానికి ప్లాంటేషన్ చేస్తా ఉన్నాం. ఈవీ పాలసీ తీసుకొచ్చిన వెహికల్స్ పొల్యూషన్ రాకుండా అనేక రకాల చర్యలు తీసుకుంటున్నా అన్నిట్లల్లా ఆ కార్యక్రమం విజయవంతం కావాలంటే ప్రజల భాగస్వామ్యం కావాలి. కాబట్టి ఈ రోజు ఇక్కడ మున్సిపల్ కరీంనగర్ అధికారులు, జిల్లా అధికారులు తీసుకున్న నిర్ణయం ప్రకారంగా మనందరం ఒక ప్రతిజ్ఞ తీసుకొని జీవితంలో మనం కూడా ఈ యొక్క పారిశుద్ధ స్వచ్ఛ కార్యక్రమం లోపల భాగస్వామ్యం కావాలి. ఇది రాజకీయాలకు సంబంధం కాదు, జీవితంలో ఇది కూడా ఒక అంతర్భాగం అనేటువంటి విధంగా మారాలని సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ తప్పకుండా ఆ ఆకాంక్ష ప్రకారంగా కరీంనగర్ అందరం కూడా కలిసి సుందరంగా మంచి ఒక నగరంగా, ఎందుకంటే పక్కనే మనకు ఒక టూరిజం హబ్ అయిన ఎల్ఎండి డ్యామ్ ఉంది, అటు పక్కనే ఎలగందల్ కిలా ఉంది. ఈ సంబంధించినటువంటి అంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడానికి అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కానీ అందరూ కూడా ప్రజలు భాగస్వామ్యంగా శుచి శుభ్రతకు సంబంధించిన విషయంలో మీ అందరి భాగస్వామ్యాన్ని ప్రభుత్వ పక్షాన, అధికారుల పక్షాన కోరుతూ తప్పకుండా మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా వర్షం చినుకులు పడుతున్నా కొంత ఉత్సాహం, బాధ్యత ఉంటేనే ఇక్కడికి వచ్చినారు. టౌన్లో రెండు మూడు లక్షల మంది బతుకుతారు, కానీ అందరం కూడా భాగస్వాములు కాలేరు. ఇలా భాగస్వాములు అవుతున్నటువంటి వాళ్లకు తప్పకుండా సమాజ సేవ పట్ల కొద్ది అవగాహన ఉన్నట్టే అని నేను భావిస్తూ మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కడికక్కడనే వాళ్ళ పరిసరాల ప్రాంతాల్లో క్లీన్ చేసుకునే విధంగా వాళ్ళ లొకా
అభివృద్ధి లక్ష్యంగా ముందడుగు వేసిన వ్యాపారవేత్త నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం గట్టుప్పల్ మండలం తెరట్పల్లి గ్రామానికి చెందిన వ్యాపారవేత్త గట్టుప్పల్ ఇరిగిద్ల భాస్కర్ తన జీవితాన్ని కొత్త దిశలో మలుస్తున్నారు. చిన్న వయసులోనే కర్ణాటక రాష్ట్రానికి వెళ్లి అనేక వ్యాపారాలు విజయవంతంగా నడిపి విశేష సాంపద్యం సంపాదించారు. ఇప్పుడు తన సొంత జిల్లా అభివృద్ధికి ఏదో చేయాలనే సంకల్పంతో ముందుకొచ్చారు. సంపాదించిన అనుభవం, పరిజ్ఞానం, మూలధనాన్ని సంపాదించిన అనుభవం, పరిజ్ఞానం, మూలధనాన్ని స్వగ్రామాభివృద్ధికి వినియోగించాలనే ఆలోచనతో ఈఎల్వి ఫౌండేషన్ను స్థాపించిన భాస్కర్ గ్రామీణ ప్రాంతాల్లో విద్యా, ఉపాధి అవకాశాలు, మౌలిక వసతుల అభివృద్ధి వంటి రంగాల్లో పలు కార్యక్రమాలు చేపట్టే దిశగా కృషి చేస్తున్నారు. వెళ్లిన ఊర్లో సంపాదించాం, ఇప్పుడు పుట్టిన ఊరికి ఉపయోగపడాలని మనసులో నాటుకున్న సంకల్పమే నన్ను ఈ మార్గంలోకి నడిపించిందని భాస్కర్ పేర్కొన్నారు. ఆయన కలలు స్థానిక ప్రజల్లో అభిలాషలు పెంచుతున్నాయి. ఈ క్రమంలో ఫౌండేషన్ తొలి కార్యాచరణగా దసరా ఉత్సవాలు నిర్వహించాలని నిర్ణయించారు. తాజాగా ఏర్పడిన గట్టుప్పల్ మండలం కేంద్రంలో ఉత్సవాల వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. హైదరాబాద్, బెంగళూరు పరిసర ప్రాంతాల నుంచి ఆయనకు పరిచయం ఉన్న చుట్టాలు, మిత్రులు, అభిమానులు సహా సుమారు పదిహేను వేల మంది పాల్గొననున్నారు. పాల్గొనే ప్రతి ఒక్కరికి భోజన ఏర్పాట్లు పూర్తి చేశారు. జిల్లాలోని సాంస్కృతిక ఉత్సవాలకు కొత్త ఊపును నింపుతూ ప్రజలంతా ఒక వేదికపై కలుసుకునేలా ఈ వేడుకలు చరిత్ర సృష్టించనున్నాయని నిర్వాహకులు నమ్ముతున్నారు.
ఫౌండేషన్ తరఫున మీ అందరికీ మా యొక్క ధన్యవాద హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఆలోచన ఏంటంటే, దసరా అంటే మన తెలంగాణకి పెద్ద పండుగ. ఈ పెద్ద పండుగకి ఏమైపోతుందంటే అందరు ఎవరి ఇళ్ళలో వాళ్ళు పండుగ చేసుకుంటారు. నేనైనా సరే చిన్నప్పుడు ఉన్నప్పుడు ఏముండేదంటే జమ్మి చెట్టుకి మాత్రం ఆడదాకా పోయేద్దాము, జమ్మి చెట్టు అయిపోగానే ఇప్పుడు అది అయిపోయింది. ఇప్పుడున్న జనరేషన్ కాలం మారిన ప్రకారం ఏమైపోయిందంటే మన కల్చర్ మిస్ అయిపోతుంది. ఇప్పుడు కూడా జమ్మి చెట్టు కాడికి పోతారు అందరూ, పోయి జమ్మి చెట్టు తీసుకొని అలయ్ బలయ్ చేసుకొని ఎవరింటికి వాళ్ళు పోయి ఎవరి దావతలాలు చేసుకుంటారు. అలా కాకుండా మన జనరేషన్ ఇప్పుడు అందరూ మన జనరేషన్లో ఏమైపోయిందంటే మన యొక్క కల్చర్ అందరూ మర్చిపోయారు. మన యొక్క తెలంగాణ కల్చర్ ఏంది, మనం జమ్మి చెట్టు కాడికి పోదాం, జమ్మి చెట్టు కాడికి కూడా వచ్చే రోజులు లేదు ఇప్పుడు. జమ్మి చెట్టు కాడికి కూడా అందరు రావట్లేదు. ఫోన్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో కానీ అయిపోయారు. జమ్మి చెట్టు, పాలపిట్ట అనేది అందరూ మర్చిపోయారు. అవన్నీ తిరిగి తీసుకురావాలని, అరే మన తాతల తరంలో ఇట్లుండేది, అందరు జమ్మి చెట్టు కాడికి పోదురు, జమ్మి తీసుకుందరు, పాలపిట్టను చూదురు, జానపద పాటలు పాడుదురు. ఈరోజు జానపద కళాకారులు తెలంగాణలోనే ఎక్కడ కూడా నీకు ఇంత కళాకారులతో పాటు నిన్న తమ్మునితో పాటు చెప్పిన ఇప్పుడు మోడర్న్ డ్యాన్స్ ట్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని కూడా పిలిపిద్దాము. వాళ్ళతో పాటు ఇప్పుడు జబర్దస్త్ ప్రోగ్రాం ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మన జేమీడియా నరేందర్ ఎక్కడున్నా ఇక్కడ రావాలి.
వాళ్ళని కూడా పిలిపించి సినీ సినీ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో జేమీడియా నరేందర్ నా బ్రదర్లు అంటాడు. ఈ ప్రోగ్రామ్ అంతా మీకు పెద్ద పెద్ద సినిమాలు హరిహర వీరమల్లు, త్రిబులారు, త్రిబులారు బెంగళూరులో లక్ష మందితో చేసిండు నరేందర్. అప్పుడు అక్కడ అక్కడ నుంచి మనకు పరిచయము, పదిహేను సంవత్సరాల అనుబంధం ఉంది. నేనేం చెప్పిన అంటే నరేందర్ మా గట్టు పోల్ది కూడా నువ్వే చేయాలని చెప్పిన. అంటే త్రిబులారు నీకు హరిహర వీరమల్లు, వకీల్ సాబు, పెద్ద పెద్ద హీరోలు అందరి మెగాస్టార్ సూపర్ స్టార్ ఫంక్షన్ చేసిన నరేందరు జే మీడియా ఫ్యాక్టరీ. మన మన పండుగ కాబట్టి పార్టీలకు అతీతంగా పార్టీలన్నీ కలపకండి. మొన్న కూడా మన విలేకరు మిత్రులందరికీ ఫస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అదే చెప్పిన, పార్టీలకు ఏ పార్టీతో నన్ను జత కలపకండి, పార్టీలు వేరు, రాజకీయాలు వేరు, అవన్నీ వేరు. ఇది ఒకటే ఒక ఒక మంచి ఉద్దేశంతో ఏమనిపించిందంటే ఈ విలేజ్లో ఒక
అర్ధరాత్రి వేళ గోవులను టాటా ఏసీ వాహనంలో కబేలాకు తరలిస్తున్నారనే సమాచారంతో పట్టుకున్న సంఘటన జిల్లాలో జరిగింది. రుద్రంగి మండల కేంద్రంలో గోవులను కలేబరాలకు తరలిస్తున్న వాహనాన్ని బీజేపీ నాయకులు, దుర్గామాత స్వాములు, హిందూ సంఘ నాయకులు పట్టుకుని పోలీసులకు సమాచారం అందించారు. గోవులను అక్రమంగా తరలిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుట్ల వేములవాడ ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గోవులను అక్రమంగా కలేబరాలు తరలిస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
జరుగురా.
మరి తప్పు చేయాలంటే నువ్వు దిగు. అమ్మ అమ్మ అని అమ్మ లోపలికి ఎక్కినాక మనోడు అని వాడు లోపలికి ఎక్కినాక వాడు లాటర్ సార్ లాటర్.
కై ఏ ఫోన్ కింద పెట్టుకుంటా.
నా ఇంటికి వచ్చి పర్మిషన్ తీసుకో నాన్నాడు సార్.
మనోహర్ ఫారెస్ట్. పాపం పాలు ఎక్కుతుంది, పాపం పాలు ఎక్కుతుంది.
ఇంతసేపు మనం సతాయించిన తర్వాత మా సమాచారం లేదనా? మా సమాచారం లేదనా?
ఓకేనా? నీది కరెక్ట్ అయితే పోలీసులు మీకు తీసుకో. నేను ఇప్పుడు మాట్లాడాలి. రెండు ఉండే అన్న, ఒకటి లేదు ఇలా. రెండు ఉండే ఒకటి లేదు. అంటే మీరు పోలీస్ చెక్ పోస్ట్ చేస్తారు కదా, దానికంటే ముందు మన బాగు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, జై రామ లక్ష్మణ జానకి.
అది చెప్పండి సార్, రాంగ్ ఎందుకు చెప్తారు? మీరు ఎందుకు రాలేదు సార్? అక్కడ దొరకబడుతున్నారు సార్, పోతుర్రు అంటే వస్తలేరు. గంట సేపు అవుతుంది, గంట సేపు అవుతుంది. మేము సపోర్ట్ రోడ్డు మీద కూర్చోండి సార్, దీక్ష రోడ్డు మీద కూర్చున్నాం సార్, దీక్ష రోడ్డు మీద కూర్చున్నాం. మాకు అవసరమా సార్? పూజ బంద్ చేసుకున్నాం అమ్మవారి దగ్గరికి, అమ్మవారి దగ్గరికి పూజ బంద్ చేసుకొని వచ్చినాం. కోపం అంటే గంటన్నర అవుతుంది సార్, గంటన్నర అవుతుంది, గంటన్నర అవుతుంది సార్, గంటన్నర అవుతుంది సార్. మీరు రమ్మంటే రాలేదు సార్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై భవానీ,
మేము మాట్లాడే ఇక్కడ మాట్లాడదాం సార్, ఇక్కడ మాట్లాడదాం, ఇక్కడ మాట్లాడదాం. ఆడుకు మీరు రండి, మీరు వెళ్ళండి, నేను వస్తాం. మీరు కూర్చుంటే కానీ మీరు చలనం లేదు కదా రోడ్డు మీద.
జై శ్రీరామ్ జానకి, రామ లక్ష్మణ జానకి.
ఒకటే తెచ్చినట్టు కదా. నేను అడిగితే ఏం చెప్పినావు? పోలీసులకు ఫోన్ చేయకనక ముందు ఏం చెప్పినావు? ఒకటే చేస్తా, ఎందుకే ఎందుకే చేస్తా, నాకే రైట్స్ ఉన్నాయి, నాకే రైట్స్ ఉన్నాయి.
ఏమైంది? నీ ప్రెషర్.
ఇప్పుడు రెండేడికే తెచ్చినావు, ఒకటేడా మీరు నువ్వు ఒప్పుకున్నావు కదా.
చెప్పిన ఒకటే మాట మీద చెప్పినే వాళ్ళు అడగలేరు.
ఇంకేం మాట్లాడతారు?
వాళ్ళు ఫోన్ వాళ్ళు ఏం చేసిర్రు, ఫోనే చేసిర్రు వాళ్ళు.
నేను ఏమైనా కొనుక్కొస్తా నీకు చెప్పిపో అంటుండు ఈ ఆటో స్వామి నీ స్వామి అంటే నాకు చెప్పాలన్నట.
పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ కళ్యాణ మంటపంలో ఆర్యవైశ్య సంఘం దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను నిర్వహించారు. లక్ష ఎనిమిది వేల గాజులతో ప్రత్యేకంగా బతుకమ్మను నెలకొల్పారు. వివిధ రకాల ఉత్పమాలికలతో అలంకరించారు. అనంతరం పట్టణంలోని ఆర్యవైశ్య సంఘం మహిళలతో పాటు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన మహిళలందరూ కలిసి సామూహికంగా బతుకమ్మను ఆడిపాడారు. ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా ఒక రూపంతో బతుకమ్మను పేర్చి సామూహికంగా ఆడుతారు. అనంతరం గాజులను ప్రతి ఒక్కరికి పంపిణీ చేస్తామని తెలిపారు.
ఉందో ఐదో తరము కైలమ్మ అట్టు చేసి పెట్టమ్మ.
పెద్దపల్లి
బతుకమ్మ సంబరాలలో భాగంగా ప్రతి సంవత్సరం మంతిన్లో ఆర్యవైశ్య సంఘం, మహిళా సంఘం, అన్ని సంఘాల ఆధ్వర్యంలో ఎన్నో రకాల బతుకమ్మలు చాలా సంవత్సరాల నుండి పేర్చుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం గాజుల బతుకమ్మ భారీ ఎత్తున చాలా పెద్దగా లక్ష గాజులతో ఈసారి బతుకమ్మ తయారు చేయడం అయింది. తరువాత నెక్స్ట్ ఈ గాజులను అందరికీ ప్రతి ఒక్క సోదరి మనకి తొమ్మిది నవరాత్రులకి తొమ్మిది డజన్ల చొప్పున ఈ గాజులను ఇవ్వడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. అందరికీ సద్దుల బతుకమ్మ మరియు బతుకమ్మ శుభాకాంక్షలు.
Yadagirigutta పోలీస్ స్టేషన్లో ఏసీపీ శ్రీనివాస్ నాయుడు విలేకరుల సమావేశంలో ఏసీపీ శ్రీనివాస్ విలేకరులతో మాట్లాడుతూ తెలిపిన వివరాల ప్రకారం అల్వాల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కాగా Yadagirigutta పట్టణంలోని సోమేష్ ప్రైవేట్ లాడ్జింగ్లో ముగ్గురు మైనర్ బాలికలు, ముగ్గురు యువకులను Yadagirigutta పోలీసుల సహకారంతో అల్వాల్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లాడ్జింగ్ మీద కేసు నమోదు చేసి లాడ్జింగ్ ఓనర్ రిమాండ్లో ఉన్నాడు. దేవస్థానం పరిధిలో అసాంఘిక కార్యక్రమాలకు ఎవరు పాల్పడినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అలాగే లాడ్జింగ్ ఓనర్లు మైనర్లకు రూమ్స్ ఇవ్వకూడదని, ఎవరికైనా రూమ్స్ ఇస్తే ఆధార్ కార్డులు తీసుకొని మేజర్లకు రూమ్లు ఇవ్వాలని, ప్రతి లాడ్జింగ్లు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని లాడ్జింగ్ ఓనర్లకు చెప్పినట్లుగా చెప్పారు. అంతేకాకుండా ఇప్పటికీ Yadagirigutta పోలీసులు పట్టణంలోని నాలుగు లాడ్జింగ్లను సీజ్ చేశారని తెలిపారు ఏసీపీ శ్రీనివాస్ నాయుడు. ఈ విలేకరుల సమావేశంలో పట్టణ ఎస్హెచ్ఓ భాస్కర్ కూడా పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక అతను ఇంకా జైల్లోనే ఉన్నాడు, ఇంకా బయటికి రాలేదు. అదేవిధంగా ఒక పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళకు కూడా ఇప్పుడు మేడిపల్లి పోలీస్ స్టేషన్, ఇప్పుడు అల్వాల్ పోలీస్ స్టేషన్లో కేసు అయింది. మనకు లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా రెండు లాడ్జ్ ఓనర్ల మీద కేసు అయింది. ఒక లాడ్జ్ ఓనర్ ఇంకా లోపలే ఉన్నాడు. సీసీ కెమెరాలు eighty percent eighty five percent C C కెమెరాలు ఉన్నాయి. మిగతావి కూడా కొన్ని రిపేర్ ఉన్నాయి. అవి కూడా మేము వచ్చిన తర్వాత కొన్ని చేయించినాము. కొన్ని ఇక్కడ మనకి ఈ లాడ్జ్ కాకుండా రూములు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇల్లు ఉండి రూములు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మేము నోటీస్ ఇస్తున్నాం. కంపల్సరీగా యాక్ట్ ప్రకారమే సీసీ కెమెరా పెట్టుకోవాలని చెప్పి మేము చెప్పినాము. వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. ఆ టైం లోపల చేయకపోతే చట్ట ప్రకారం నోటీస్కు వాళ్ళు స్పందించకపోతే ఒక ప్రభుత్వ అధికారి ఇచ్చిన ఆదేశాన్ని డిజోబే చేసిన సెక్షన్ ప్రకారం మేము వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేస్తాం. కొంతమంది అబ్బాయిలు మరియు మైనర్ అమ్మాయిలు స్కూల్కి వెళ్తామని చెప్పి స్కూల్కు బతుకమ్మ పండుగ అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇద్దరు ముగ్గురు మైనర్ అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు కలిసి మేజర్ అబ్బాయిలు కలిసి Yadagirigutta కు రావడం జరిగింది. వచ్చి దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ లోకల్ ఒక లాడ్జ్లో రూమ్ తీసుకున్నారు ఇండివిజువల్గా. వాళ్ళు ఆ లాడ్జ్ ఓనర్ ఎటువంటి వాళ్ళ ఏజ్ పత్రాలు చూడకుండా వాళ్ళకి లాడ్జ్ ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళు ఇక్కడ ఈ లాడ్జ్లో స్టే చేసి వాళ్ళు శారీరకంగా కార్యక్రమాలు పాల్గొన్న తర్వాత ఇంటికి పోయినారు. ఇంటికి పోయిన తర్వాత ఆ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తే అక్కడికి అప్పటికే వాళ్ళ మిస్సింగ్ కేసు ఒకటి అల్వాల్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయింది. దాని మీద దర్యాప్తులో భాగంగా ఇక్కడంతా ఎంక్వైరీ చేసినారు. ఇన్వెస్టిగేట్ చేస్తే ఈ లాడ్జ్ ఏదైతే లాడ్జ్ ఉన్నాడో అతను ఒక మైనర్లకు రూమ్ ఇవ్వడం అంటే వాళ్ళ ఫ్యామిలీతో కాకుండా వేరేళ్ళతో వచ్చినప్పుడు రూమ్ ఇవ్వడం నేరం కాబట్టి అతను కూడా పోలీసులు వస్తే మేమే సహకరించి వాళ్ళని పట్టియడం జరిగింది. అతను కూడా నిన్న జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరిగింది ఆ కేసు విషయంలో. ఇంకా మన Yadagirigutta పట్టణానికి సంబంధించి గతం నుంచి కూడా మనం రెగ్యులర్గా చెప్తూనే ఉన్నాం, చెక్ చేస్తూనే ఉన్నాం. మనం అన్ని లాడ్జ్లకు కూడా నోటీస్ ఇచ్చినాం. మైనర్లకు కానీ గుర్తు తెలియని వ్యక్తులకు కానీ ఎవరికి కూడా without order Aadhaar proof or ఏదన్నా వాళ్ళ ప్రూఫ్ లేకుండా, ఫోన్ నంబర్ లేకుండా ఎవరు ఇవ్వద్దని చెప్పి మనం నోటీసులు కూడా ఆల్రెడీ అన్ని లాడ్జ్లకు నోటీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆ ప్రతి లాడ్జ్కు మనం పేస్ట్ కూడా వేయడం జరిగింది. ఈ రకంగా మనం పేస్ట్ చేసినాం ప్రతి లాడ్జ్ దగ్గర. కానీ దాన్ని అతిక్రమించి కొద్ది డబ్బులకు ఆశపడి వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దాని మీద మేము కఠిన చర్యలు తీసుకుంటాం. ఇక ముందు నుంచి కూడా ఈ లాడ్జ్లో మైనర్ మైనర్ వ్యక్తులకు కానీ, గుర్తు తెలియకుండా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తులు కానీ రూము ఆధారాలు లేకుండా ఎటువంటి రూమ్ ఇవ్వద్దు. రూమ్ ఇచ్చినా ఆ రూమ్ ఎవరన్నా అనుమానితులు ఉన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా. ఎవ్రీడే ఎవరికి ఇచ్చిన రూమ్ అనేది కూడా షీట్ మా పోలీస్ స్టేషన్కి ఇవ్వ ఇవ్వమని చెప్పడం కోరడం జరిగింది. ఆ షీట్ కూడా మేము కలెక్ట్ చేసుకుంటాం. ఏ లాడ్జ్లో ఎవరు ఉన్నారు, ఏ ఏం స్టే చేసినారు అంటే దాని తర్వాత స్టే చేసి పోయిన తర్వాత ఇక్కడ ఏమన్నా అఫెన్స్ జరిగితే దాన్ని మనము ఇన్వెస్టిగేషన్లో ట్రేస్ చేయడం ఈజీ అవుతుంది. ఇది Yadagirigutta మన పుణ్యక్షేత్రము, తెలంగాణలో పెద్ద పుణ్యక్షేత్రం కాబట్టి ఇది పవిత్రత కాపాడాలా మరియు భద్రత కూడా కాపాడాలి. దీని అసాంఘిక శక్తులు అటువంటి అరాచక శక్తులు ఇక్కడ నివా షెల్టర్ తీసుకోవడానికి వీలు లేదు, ఉపేక్షించాం. మేము కూడా పత్రికా విలేకరులకు కూడా మేము మా మనవి ఏంటంటే అటువంటి మీ దృష్టికి వచ్చినా కూడా మాకు ఇవ్వండి. ప్రజలకు కూడా మేము వైడ్గా పబ్లిసిటీ చేస్తున్నాం. ఓన్లీ గుడికి వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని పోవడాలు తప్ప ఇటువంటి అసంఘ కార్యక్రమాలకు ఈ అడ్డాగా దాన్ని చేసుకొని చేస్తే చట్టం చాలా కఠినంగా శిక్ష తీసుకోవడం శిక్షించడం జరుగుతుంది.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
Yadagirigutta పోలీస్ స్టేషన్లో ఏసీపీ శ్రీనివాస్ నాయుడు విలేకరుల సమావేశం. రోడ్డుపై దొరికిన బంగారం ఉన్న బ్యాగ్ను నిజాయితీగా పోలీసులకు అప్పజెప్పిన భార్యాభర్తలు. మంథనిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వైభవంగా బతుకమ్మ సంబరాలు.
మున్సిపల్ కార్యాలయం ఎదుట భవానీ దీక్షా పరుల నిరసన.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.